ఒకవైపు మారిన జీవనశైలి, మరోవైపు మానసిక ఒత్తిడి ఫలితంగా న్యూరాలజీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇకపై న్యూరాలజీ సమస్యలకై సుదూర పట్టణాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మొట్టమొదటిసారిగా మన జమ్మికుంట పట్టణంలో full time neurology hospital Amrutha neuro hospital ప్రతిరోజు సేవలందించి మా నిపుణులు doctor Rajender Kandikonda, M D D M neuro physician, gold medalist గారు, AIIMS Amrita institute of medical sciences, Kochi, Kerala నందు ఉన్నత విద్యను అభ్యసించి అక్కడి అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన అనుభవం కలిగిన వైద్య నిపుణులచే పక్షవాతం, ఫిట్స్, తిమ్మెర్లు, నరాల బలహీనత, మెడ, వెన్ను నొప్పులు, మాట కోల్పోవడం, తలనొప్పి, తల తిప్పుట, కళ్ళు తిరగడం, నిద్రకు సంబంధించిన సమస్యలు, తలకి దెబ్బ తగలడం, మైగ్రేన్, మానసిక ఆందోళన, మతిమరుపు, షుగర్తో వచ్చే నరాల సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్స్, పార్కిన్సన్స్, అటాక్సియా తదితర నరాల వ్యాధులకు చూడబడును. మా వద్ద లభించు వైద్య సదుపాయాలు E E G, E N M G, N C S, BERA, spirometry, bronchoscopy, E C G, digital X-ray, ఇరవై నాలుగు గంటలు ల్యాబ్, ఫార్మసీ మరియు అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటాయి. సంప్రదించవలసిన చిరునామా Amrutha neuro hospital, doctor Satyam, Savitri hospital ప్రక్కన, వీణవంక రోడ్, జమ్మికుంట. ఫోన్ నంబర్లు seven double eight nine two one seven double nine seven, seven double eight nine double two seven double nine seven. మీ నరాల సమస్యల కోసం నిపుణుల పరిష్కారం మీ మండల కేంద్రంలోని నిపుణుల వైద్యం. మెదడు నరాల సమస్యలకు ఇక నుంచి సమాధానం అమృత న్యూరో హాస్పిటల్, జమ్మికుంట. ప్రతిరోజు మీ సేవలో.
వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ముగ్గు పోసి పూజలు నిర్వహించిన నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు. వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో పలువురికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కావటం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు లబ్ధిదారుల దగ్గరకు వెళ్లి ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ పథకాలను దశల వారీగా తీసుకువస్తూ నిరుపేదలకు అండగా ఉండటం జరుగుతుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వం పాలకులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్ణయించి వదిలివేయటం జరిగిందని, ప్రస్తుతం అవి శిథిలావస్థకు చేరుకున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ రాజ్యం రావాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
వీణవంక మండలంలో మామిడాలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు పట్టా పంపిణీ కానివ్వండి, లేకపోతే బుక్కు పోసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఇక్కడ నన్ను మా మండల నాయకులు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి నాయకులు కానివ్వండి ఇక్కడ ఆహ్వానించారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సారమ్మతో పాటు దాదాపు ముప్పై ఐదు ఇల్లులకు ఈరోజు పట్టా పంపిణీలు మరి ముగ్గు పోసే కార్యక్రమం అనేది మొదలెట్టుకున్నాం. ఇది ఒక చరిత్ర. పదేళ్ల క్రి పదేళ్ల నుంచి ఏ ఒక్కళ్ళకు వీణవంక మండలి కాదు, హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క నిరుపేదకు ఇల్లు ఇచ్చిన పాపాన పోలే టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, కేసీఆర్ ప్రభుత్వం కానివ్వండి. కానీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ పథకాన్ని నియోజకవర్గానికి పైలట్ దాని కింద మూడు వేల ఐదు వందలు ఫస్ట్ ఫేజ్ కింద చేసుకుంటూ, దాని తర్వాత మళ్ళీ ఇంకో రెండు మూడు నెలల తర్వాత ఇంకో మూడు వేల ఐదు వందల ఇల్లులతోని మళ్ళీ ఒక ఎంపిక ప్రక్రియ మొదలెట్టుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నిరుపేదలకు ఇల్లు ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. ఏ ఒక్కళ్ళు కూడా చింతించవద్దు, బాధపడద్దు మీరు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు వచ్చే బాధ్యత మాది. అప్పట్లో ముందు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి అది కాకుండా ఇప్పుడు అక్క వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యము, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకి గ్యాస్, మరి ఇవన్నీ మరి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వస్తున్నాయా లేవా అని ఒకసారి మీ ప్రజలందరూ ఆలోచించాలి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క మా ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలు అమలయ్యేంత వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కష్టపడుతూనే ఉంటుంది. గ్రామంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నిరంతరం ప్రజల వెంబడి.